రేపొద్దున మన జోజీని పోలీసులు కోర్టుకి తీసుకువెళ్తారు. ఇకంతా ఆ మాత చేతిలోనే ఉంది.
మనబ్బాయి ఎటువంటి తప్పు చేసుండడు.
లేదు, నా కొడుకు ఏ తప్పు చేస్తున్నాడు? అమ్మా మాత.
అవతలకెళ్ళు,
జోజీ, జోజీ,
అవతలకెళ్ళు, అవతలకెళ్ళమంటున్నానా? వదరా.
బోగన్ సార్ తీసుకున్న కేసు ఇది. ఖచ్చితంగా ఆయన హాజరవుతారు. నడవరా.
మన అబ్బాయి అండి.
బలరా.
జోజీ.
మాతుకుటి, ఇప్పుడు మీరు వెళ్ళొద్దు, ఇక్కడ ఉంటే చాలు.
మాస్టర్, నేనేం చేయలేదు మాస్టర్. ఎవరు కావాలని నన్ను ఇలా ఇరికించారు.
నువ్వు దేనికి భయపడకు, మన లాయర్ చూసుకుంటాడు.
చాలు చాలు, లేక పదా.
నడవరా.
నడువురా.
నేను చర్చికి తీసుకెళ్తారా?
కూర్చోమ్మా.
నేను మీకు ఫోన్ చేస్తాను.
సరేనమ్మా.
కేసు నెంబర్ 138/21, నిందితుడు జోజీ.
Your honour, ఈ కేసులో ఇద్దరు సాక్షులు ఉన్నారు. ఆ రోజు చనిపోయిన స్టీఫెన్ స్టే చేసింది కేఎన్ బీచ్ రిసార్ట్లో. ఆ రాత్రి జోజీ స్టీఫెన్ని కలవడానికి ఆ రిసార్ట్కు వెళ్ళారు. CW1 Devasya ఆ రిసార్ట్ హోటల్లోనే పనిచేస్తున్నారు.
CW1 Devasya.
కోర్టులో నేను అంతా నిజమే చెప్తాను.
అక్కడ జరిగిన విషయాలు కోర్టుకు చెప్పండి.
సార్, స్టీఫెన్ నేను పనిచేస్తున్న హోటల్లో అప్పుడప్పుడు స్టే చేస్తూ ఉంటాడు. ఆ రోజు మధ్యాహ్నమే తను హోటల్కొచ్చి రూమ్ తీసుకున్నాడు. ఇతను ఆ రోజు ఆ రిసార్ట్కి వచ్చారు సార్.
అన్నా, స్టీఫెన్ రూమ్ ఏది?
నేరుగా వెళ్ళండి, C1లో ఉంటారు.
Thank you
నేను రూముకి వెళ్ళి చూస్తే స్టీఫెన్ చనిపోయి ఉన్నాడు.
That's all your honour.
I am for the accused your honour. Devasya.
అవును సార్.
జోజీ రూమ్లోంచి పరిగెత్తడమే కదా మీరు చూశారు?
అవును సార్.
సార్, అది
మీరు రూమ్కి వెళ్ళినప్పుడు స్టీఫెన్ చనిపోయి ఉన్నారా?
చనిపోయి ఉన్నాడు సార్.
జోజీ స్టీఫెన్ని చంపడం మీరు చూశారా?
చూడలేదు, రూమ్లో నుంచి పరిగెత్తడం చూశాను. ఒంటికి చేతులకి రక్తం అయ్యింది sir.
That's all your honour.
CW2 Praveen.
Yes your honour, ఇతను ప్రవీణ్. కేఎన్ బీచ్ రిసార్ట్కి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నారు. రిసార్ట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెడగొట్టిన తరువాతే ఇతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ పెట్రోల్ బంకులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో ఇతనెంతో క్లియర్గా కనిపించడం జరిగింది. అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్లో జోజీ షర్ట్ మీద రక్తపు మరకలుండడం స్పష్టంగా తెలిసింది. ఆ రోజు మీరు చూసిందే చెప్పండి.
సార్, ఆ రోజు నాకు బంకులో నైట్ డ్యూటీ వేశారు సార్. ఓ 10:30కి ఈయన పెట్రోల్ కోసం వచ్చాడు సార్.
పేపర్లో న్యూస్ చూసిన తర్వాత నాకు తెలిసింది సార్. వెంటనే స్టేషన్కి వెళ్ళి చెప్పేశాను.
That's all your honour.
అతని డ్రెస్ మీద రక్త మార్కలు చూశారు కదా, అవేంటని మీరు అడగలేదా?
నేను అడిగాను సార్. ఏంటన్నా మరక?
యాక్సిడెంట్ అయిన ఒక వ్యక్తిని హాస్పిటల్లో జాయిన్ చేసి వస్తున్నాను. అప్పుడే.
అలాగా, యాక్సిడెంట్ అయిన వ్యక్తిని హాస్పిటల్లో జాయిన్ చేసి తిరిగి వస్తున్నానని చెప్పాడు.
That's all your honour.
CW3 CI Alex Joseph.
మీరే కదా ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేసి నేరస్తుల్ని పట్టుకుంది?
అవును.
That's all your honour.
CI Alex Joseph.
Yes sir.
ఈ కేసు నడుస్తున్నప్పుడే కదా మీరు ట్రాన్స్ఫర్ అయ్యారు?
ఎస్.
మీ ఇన్వెస్టిగేషన్ బట్టి జోజీయే ఈ మర్డర్ చేశాడని ఖచ్చితంగా చెప్పగలరా?
లేదు. అనుమానాస్పదంగానే ఇతన్ని మేము అరెస్ట్ చేశాం. విచారణ జరిపినప్పుడు ఇతని ప్రియురాలుతో స్టీఫెన్ తప్పుగా నడుచుకోవడం వల్ల దాన్ని అడగడానికి ఇతను నేరుగా వెళ్ళాడని తెలిసింది.
That's all your honour.
CW4 CI Pradeep Kumar.
PW 527 may be given up your honour. ఈ కేసుని ఆయన ట్రాన్స్ఫర్ అయ్యాక మీరే కదా చూశారు?
అవును సార్.
ఈ క్రైమ్ సీన్ ఎక్కడ జరిగిందో కనిపెట్టి దానికి సంబంధించిన సాక్షుల్ని విచారించింది మీరే కదా?
Yes sir.
ఈ కేసులో సాక్షుల దగ్గర వాంగ్మూలం తీసుకున్నది, క్రైమ్కి వాడిన వెపన్స్ సేకరించి విచారణ చేసి అన్నిటినీ కోర్టుకు సబ్మిట్ చేసింది మీరే కదా?
అవును.
That's all your honour.